ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు కోర్స్ వాళ్ళ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత ఓపెన్గానే కొన్ని కారణాలను, వాళ్ళ పార్టీలో ఉన్న కొన్ని డ్రాబ్యాక్స్ని ఆయన డిస్కస్ చేస్తూ వస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు మళ్ళీ మీడియాతో మాట్లాడినటువంటి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఒక కీలకమైనటువంటి కామెంట్ చేశారు. మద్యానికి విద్యకు జరిగిన పోరాటంలో విద్య ఓడిపోయింది, మద్యం గెలిచింది అన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి మద్యానికి జగన్మోహన్ రెడ్డి గారి విద్యకు జరిగినటువంటి పోరాటంలో విద్య ఓడిపోయింది, మద్యం గెలిచింది అని చెబుతూ ఆ స్టేట్మెంటు అంటే ముమ్మాటికి నిజం లేండి, అది వేరే విషయం. దానికి కంటిన్యూస్గా ఆయన ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కొంపలో సమస్యలన్నీ పెట్టుకొని కొంపలో సమస్యలన్నీ పెట్టుకొని సినిమా హీరోల వెంబడి పరిగెత్తే వాళ్ళు ఎక్కువయ్యారు. అఫ్కోర్స్ కొంపలో సమస్యలు పెట్టుకొని సినిమా హీరోల వెంబడి పోయే వాళ్ళు ఎక్కువ ఉన్న ఎక్కువ ఎక్కువయ్యారు. కాలేజీల్లో ఫీజులు కట్టలేక ఆత్మహత్యలు చేసి చనిపోతూ ఉంటే ఆత్మహత్యలు చేసుకొని అటువంటి వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు లేరు. కానీ సినిమా హీరోల గురించి వాళ్ళ ఏమంటారు, వాళ్ళ కోసం కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కొంపలో సమస్యలున్నా పట్టించుకోరు, కానీ వాళ్ళు వెంబడైతే పోతూ ఉంటారు. ఇది కూడా అఫ్ కోర్స్ నేకుడు ఫ్యాక్ట్, ఇది నిజమేగా. అండ్ అదే సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో అయితే ఇద్దరు క్రౌడ్ పుల్లర్స్ కనిపిస్తున్నారు ప్రస్తుతం. ఒకరు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మరొకరు జనసేన అధ్యక్షుడనే కంటే ఆయన సినిమా నటుడు అన్నారు. అంటే ఆయన చెప్పింది ఏంటి, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను, రాజ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను నచ్చి వచ్చే జనం, అండ్ జనసేన అధ్యక్షుడికి వచ్చేదేమో సినిమాటిక్ జనం వాళ్ళు. అండ్ సొంతంగా ఈయన రాజకీయాల్లో సాధించేది ఏమీ ఉండదు ఎప్పటికీ. ఈయనేమి కమల్ హాసన్ కంటే గొప్ప నటుడు కాదు. రెండు చోట్ల పోటీ చేస్తే ఏమంటారు, కమల్ కమల్ హాసన్ ఓడిపోయారు ఎన్నికల్లో పోటీ చేస్తే. ఈయన కొత్తగా రెండు చోట్ల పోటీ చేస్తే కూడా ఓడిపోయారు. వీళ్ళన్న చిరంజీవి గారు కూడా రెండు వేల తొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేస్తే ఒక చోట గెలిచాడు, ఒక చోట ఓడిపోయారు. బాలకృష్ణ గారు హిందూపురంలో కాబట్టి వరుసగా మూడు సార్లు గెలిచారు. కానీ ఇది గుడివాడ నుంచి పోటీ చేసి గెలవమనండి చూద్దాం.
అని చెబుతూ, ఒక జెండా ఒక ఎజెండా కూడా లేదు ఈ జనసేన పార్టీ అధ్యక్షుడికి, ఏదో చంద్రబాబు నాయుడు గారి నీడలో ఆయన అట్లే కొట్టుమిట్టాడుతూ ఉన్నారు అని చెబుతూ, జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు సంబంధించి వేల కోట్ల రూపాయలు పెట్టారు భవిష్యత్తు బాగుండాలి అని, కానీ విద్యను పట్టించుకునే వాళ్ళు లేకపోయారు. అది ఇట్లాంటి వాళ్ళు ఫీజులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటూ పోతుంటే వాటి గురించి ఏం పట్టించుకోరు, కానీ కొంపల సమస్యలు ఉంటే పట్టించుకోరు, కానీ సినిమా హీరోలు ఎమ్మడి పరిగెడతారు కదా, అటువంటి కేటగిరీ వాళ్ళు. విద్య ఆయన పెట్టినటువంటి ఏమంటారు విద్య మీద పెట్టినటువంటి వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అది గుర్తించలేకపోయారు. మద్యం బాగుంటే చాలనుకున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారి మద్యం ముందు జగన్ విద్య ఓడిపోయింది అని చెబుతూ, విజయసాయిరెడ్డి గారి రాజీనామా అది ఇది పెద్ద ఇంపాక్ట్ ఏం చూపించదు. విజయసాయిరెడ్డి గారు జగన్ గారి పక్కన ఉన్నారు కాబట్టి ఆయన నాయకుడు, జగన్ నుంచి దూరం జరిగింది కాబట్టి ఆయన జస్ట్ ఒక ఎడిటర్ మాత్రమే అని కూడా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అయితే కామెంట్స్ చేశారు. మరి.